పదవ తరగతి నూతన వాచకము ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశమును గూర్చి ఈ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకుందాము. పద్యాలను ఆలపించిన వారు శ్రీ బత్తుల నాగసుబ్రహ్మణ్యంగారు.
ఏను ఇమ్మెయి ఉత్తమ విజ్ఞానోన్నతి వడయుటకున్ నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము. భూనుత అది నీకు దృష్టముగా నిరింగింతున్. భూనుత అది నీకు దృష్టముగా నిరింగింతున్.
భావము: ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడనంటూ అభినందించావు. నేను ఇంతటి విజ్ఞానాన్ని పొందడానికి మూలమైన ధర్మం ఒకటి ఉంది. ఆ ధర్మాన్ని నీ కంటికి కనిపించే విధంగా తెలియచేస్తాను. అభ్యంతర గృహమునకు రమ్మని అతని తోడ్కొని చని మనోహరంబై చతుస్సాలంబై వివిధ సౌరభ సంవాసితంబైన హర్మ్యమునందు మహితనాసీనులైన వారిందన జననీ జనకుల అభిమతాహార పరితోషితులంబర ఆభరణ గంధమాల్యాంకృత మూర్తులను అతనికి చూపి తానును దత్ప్రణామంబు చేసి వార్లం కుశలంబడిగిన ఆ ఇరువురును పుత్రునకిట్లనిరి.
అన్న కుమారా, నీయట్టి సత్పుత్రుండు గలుగా మాకేమిటకడ మాసెపుమా. నీ చేయు ధర్మంబ నీకు తోడయ్యడున్. పరమాయురర్ధ సంపదలు గనుము. నీ చరిత్రంబున నిఖిల వంశము పవిత్రమయ్యే. మానుష దేహమేల ధరించితితోగాని తత్వమారయ పరదేవత వీవు సంధియము వలదు. వాంగ్మనఃకర్మముల పితృవత్సలత్వ ఒక్క రూపుగా జలుపుచున్న ఎట్టి సద్గుణాకరు నిన్నెన్నెన్ని జమదగ్నునొకని ఎన్నంగదగున్గాక వరులు కలరే. నిన్నెన్నెన్ని జమదగ్నునొకని ఎన్నంగంతగున్ కాక వరులు కలరే.
అంటూ ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని సగౌరవంగా తన ఇంటిలోకి తీసుకువెళ్ళాడు. నాలుగు వైపుల నుండి సుగంధములు వెదజల్లుతున్న ఆ భవనములో ఉన్న ఉన్నత ఆసనాలపై ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కూర్చుని ఉన్నారు. వారు తమకు ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన వస్త్రాలు, ఆభరణాలు మొదలైనవి ధరించి ఆనందంగా ఉన్నారు. అలాంటి తల్లిదండ్రులను కౌశికునికి చూపించి వారి పాదాలకు నమస్కరించాడు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు వారు కుమారునితో ఇలా అన్నారు: ప్రియమైన కుమారా, నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమీ లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మం నిన్ను రక్షిస్తుంది. చక్కని సంపదలతో చిరకాలము జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైనది. మానవుడిగా జన్మించావే కాని దేవతలలో గొప్ప దేవతవు, అనుమానం లేదు. మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడవైన నీ గురించి చెప్పి తరువాత పరశురాముని గురించి చెప్పాలి. మరెవ్వరూ నీకు సాటిరారు.
అని పలికి అప్పుడు ధర్మవ్యాధుడు వారికి కౌశికుని చూపి, ఈ మహాత్ముడు మనల చూచ వేడ్కొన నెటవచ్చే అని చెప్పిన ఆ వృద్ధులు అతనికి అర్హ సత్కారంబులు గావించిన గైకొని అతడు వార్ల కుశలంబడిగి అంత ఆ విప్రునకు లుబ్ధకుండిట్లనియే.
జననుత వీరునా జననియు జనకుండున్ జూవే వీరలకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానము ఏను ప్రాపించి తిని అమరులన్ పూజింతురర్ధి ఎల్లవారును వండు దైవంబుల నెరుగా ఈ వృద్ధుల నాపాలి వేల్పులనగా కమనీయ ఫలపుష్ప గంధభూషణ వస్త్రములు మనోహర భక్ష్యభోజ్యములును వీరికిప్పుడు నివేదింతు వేడ్కన్ పుత్రధార సహితుండనై నియతముగా సేవాచరింతును. వేదముల్ యజ్ఞములు వ్రతంబులును వీరనాకను తలంపు దృఢము, వీరనాకను తలంపు దృఢము.
అని పలికిన తల్లిదండ్రులకు ధర్మవ్యాధుడు కౌశికుని చూపించాడు. వారితో ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడకు వచ్చాడని చెప్పాడు. ఆ వృద్ధులు కౌశికుడికి స్వాగత మర్యాదలు చేశారు. కౌశికుడు వారి యోగక్షేమాలను అడిగాడు. తర్వాత ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు.
జనని జనకుడు సద్గురుడు అనలుడు ఆత్ముండు అనంగ ఈ ఏ ఊరును ఏ గృహస్థు చేత సుగతి వాంచ ప్రసాదితులగుదురు అట్టివాడసువే ధర్మాత్ముండు వసుధ మీద, అట్టివాడసువే ధర్మాత్ముండు వసుధ మీద.
ప్రజల చేత గౌరవింపబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు. వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతలను పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిట దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైన పండ్లను, పూలు, గంధము, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలు బిడ్డలతో కలిసి సేవ చేస్తుంటాను. అలా సేవించటం వల్ల వేదాధ్యయనము, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది. ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు.
అని చెప్పి ఇట్లనియే, పతివ్రతా పశునం చేసి నీవు ధర్మ జ్ఞానార్థంబు నాయన్న ఎడుకు జనుదెంచిన ఆ పతివ్రతలెన్నో అనుగ్రహంబున నీకు నెల్లవియూ నెరింగిచితిని. కాని నీదేన నాదు చిత్తంబు ప్రియంబడి ఉండదు. నీ చేసిన అకార్యంబొక్కటి గల అది ఎయ్యది అనినా.
ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవా తెప్పగాగా అత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని ఉజ్జగించి నిశ్చింతుండవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమా ఎమ్మెయిన్ వెడలితి అక్కటా నీవు గరంబు క్రూరతన్ అకటా నీవు కరంబు క్రూరతన్.
ఓ కౌశిక మహర్షి, నీవు నా వద్దకు పతివ్రత పంపగా వచ్చావు. ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలని భావిస్తున్నావు. ఆమెపై ఉన్న గౌరవం కారణంగా ధర్మ మార్గాన్ని వివరిస్తాను. నీపై ఉన్న ఇష్టం కాదు. నువ్వు ఒక చేయకూడని పని చేశావు కనుక నువ్వంటే నాకు ఇష్టం లేదు. అదేమిటంటే కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు వృద్ధులు. వారు నీపై ఎంతో ప్రేమతో జీవిస్తున్నారు. వారికి నీవే ఆధారము. కానీ నీవు వేదాధ్యయనం చేసి జ్ఞానాన్ని పొందాలని భావించావు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వారిని వదిలిపెట్టావు. వారి స్థితిగతులను గురించి ఎలాంటి విచారణ చేయలేదు. ఈ కఠినమైన నీ ప్రవర్తన నాకు నచ్చలేదు.
నీకా వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరగి ఇంకనైన అమ్ముదు సళ్ళ ఉదగ్ర శోకవహ్ని ఆర్పవయ్యా. అమ్ముదు సళ్ళ ఉదగ్ర శోకవహ్ని ఆర్పవయ్యా. నీ అధ్యయనమ్మును సుకృతాయాసము నిష్ఫలంబులైచనున్ గురుసేవాయుక్తి లేక తక్కినన్ జేయుము నా పలుకు మేలు సేకురు నీకున్.
అనిన కౌశికుడు అతని కిట్లనియే.
నీవు విడిచి వెళ్ళిన మరుక్షణము నీ కోసం నీ తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఇప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్ని చల్లార్చు. నువ్వు సంపాదించిన విద్య కానీ, పుణ్యం కోసం నువ్వు పడే శ్రమ కానీ తల్లిదండ్రుల సేవ చేయకపోతే వ్యర్థమవుతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఆచరించు, నీకు మేలు కలుగుతుంది. అది విన్న కౌశికుడు ధర్మవ్యాధునితో ఇలా అన్నాడు.
ఇది అట్టిదా నీ చెప్పిన సధమల హితవాక్య భంగి సకలము వింటిన్ వదలక ఇమ్మైనా చరించెద గురుజనములకు ప్రీతి చేసెదనం అనగా. నాదైన భాగ్యవశమునన్ కాదే నీ తోడి చెలిమి గలిగెన్. నాదైన భాగ్యవశమునన్ కాదే నీ తోడి చెలిమి కలిగెన్. పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్ల ఇంక యుక్తుడనైతిన్. శుభోదయములకెల్ల ఇంక యుక్తుడనైతిన్. అనుపమ ఎట్టివారల అందదు ధర్మపదంబు ధాత్రిలో. విను పదివే పురందొకడు విశ్రుత ధర్మపరాయనుండు గల్గునో కలుగండో సంధియము కోరి సనాతన ధర్మమూది ఎవ్వనికి నీకు పోలే బుధవత్సలా ఇట్లు చరింపవచ్చునే. బుధవత్సలా ఇట్లు చరింపవచ్చునే.
ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని శ్రద్ధగా విన్నాను, తప్పక ఆచరిస్తాను. తల్లిదండ్రులను సేవించి తరిస్తాను. నీతో స్నేహం కలగటం నా అదృష్టం. నా మనసు అమితమైన సంతోషంతో నిండింది. నాకు కలగబోయే శుభాలన్నిటికీ ఇది సూచకం. జ్ఞానుల చేత ఆరాధింపబడే ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గం సాటిలేనిది. భూమిపై నివసించే 10,000 మందిలో ఏ ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటాడో లేదో సందేహమే. నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడు ఉండడు అని అంటూ ఆయన తన తల్లిదండ్రులకు సేవ చేయడానికి తరలి వెళ్ళారు. ఈ విధంగా ధర్మవ్యాధుడు కౌశికుడికి తల్లిదండ్రులను సేవించమని నీతి బోధ చేశారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.